Welcome to district media. ఆంధ్రప్రదేశ్లోని అక్రమ మైనింగ్ గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. మనం ఏదైతే చూస్తున్నామో, మనం నాయుడుపేటలోని ఏదైతే అక్రమ మైనింగ్ ఉందో కొన్ని వందల కోట్లు ఇక్కడ నుంచి అక్రమ మైనింగ్ జరుగుతుంది. అయితే ఈ అక్రమ మైనింగ్ జరుగుతున్న అధికారులు చోద్యం చూస్తున్నారు. రోజుకి 50 నుంచి 30 వరకు, 30 నుంచి 50 వరకు లోడ్లు ఇక్కడ నుంచి మట్టి తరలిస్తున్న అధికారులు కూడా దీన్ని పట్టించుకునే పరిస్థితి అయితే ఉంది. ఈ నియోజకవర్గంలో గతంలో ఐఏఎస్ అధికారిగా చేసినటువంటి ఒక ఐఏఎస్ అధికారి ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఈ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ అధికారిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతున్న ఆయనకి ఈ విషయం తెలియకపోవటం శోచనీయం. అయితే ఇక్కడ జరుగుతున్న అక్రమ మైనింగ్ మరి ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్న దాని మీద ఒక ప్రశ్న అయితే ఉంది. ఈ అక్రమ మైనింగ్ జరుగుతున్నా కూడా అధికారులు ముడుపులు ముడుతున్నాయా, అధికారులు జేబులు నింపుతున్నాయా, ప్రభుత్వ ఖజానాకి గండు జరుగుతుందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అధికారులు మాత్రం కన్నెత్తి చూడడం వైనం. ఈ నియోజకవర్గంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈ నాయుడుపేటలో జరుగుతున్న అక్రమ మైనింగ్ ఇక్కడ ప్రజాధనాన్ని వృధా చేస్తుంది. ప్రభుత్వానికి చెందాల్సినటువంటి ఏ అయితే బిల్లులు ఉన్నాయో, ఏదైతే కట్టాల్సిన పన్నులు ఉన్నాయో ఆ పన్నులు కట్టకుండా అక్రమ మైనింగ్ కొనసాగుతూనే ఉంది. అయితే ప్రభుత్వానికి గండి మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ప్రభుత్వం అనుమతులు ఇచ్చినా ఇక్కడ కనీసం 6 మీటర్ల వరకే పరిమితం ఉంటుంది. కానీ 6 మీటర్లు దాటి కూడా ఇక్కడ అక్రమ మైనింగ్ ఏదైతే ఉందో నాయుడుపేటలో కనీసం 50 అడుగుల పైచిలుకు ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతున్నట్టు మనం స్పష్టంగా విజువల్ చూస్తున్నాం. ఇక్కడ కొన్ని వందల లారీలు ప్రతిరోజు 30 నుంచి 50 లారీలు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. ఒక్కొక్క లోడుకి సుమారుగా 3,500 నుంచి 5,500 రూపాయల వరకు ఇక్కడ ఛార్జ్ అయితే చేయబడుతుంది. మరి ఈ ఖజానా ఎక్కడికి వెళుతుంది, ఎవరు దీన్ని ఏ విధంగా చేస్తున్నారనే దాని మీద ఒక ప్రశ్న అయితే ఇక్కడ ఉంది. ఏదైతే ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందో దీన్ని మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు దృష్టికి పోవాలి కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరూ చూడండి, దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ప్రకృతి సంపదను దోచుకుంటున్నారు. ఇది మీరు చూడటం వల్ల, ఇది షేర్ చేయటం వల్ల ఇది ఆ ముఖ్యమంత్రి దృష్టికి వెళ్తుంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో గుంటూరు జిల్లాలో ప్రధానంగా రాజధానికి అతి సమీపంలో ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి. సహజ సంపదను కాపాడుకోవడంలో అందరూ భాగస్వాములు కావాలి కాబట్టి ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి. ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. అధికారులు కూడా దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ అక్రమ మైనింగ్ జరగకుండా సహజ సంపదను కాపాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ఏదైతే చూస్తున్నామో అక్రమ మైనింగ్ దగ్గర అతి సమీపమున జిందాల్ వేస్ట్ ప్లాంట్ అనేది దగ్గరే ఉంది. అయితే దీనికి సందర్శించడానికి ఒక 2-3 రోజుల క్రితం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లో ఇక్కడికి రావడం జరిగింది. హెలిప్యాడ్ కూడా అతి సమీపమున.
ఏదైతే ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందో హెలిప్యాడ్ కూడా దాని పక్కనే ఉంది. కనీసం 100 మీటర్ల దగ్గరలోనే ఈ యొక్క మైనింగ్ అనేది జరుగుతుంది. అయితే హెలికాప్టర్ను చూస్తున్నప్పుడు కూడా ఈ మైనింగ్ అనేది స్పష్టంగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కనిపిస్తుంది. అయితే ఈ మైనింగ్ కూడా ఇంకా ఆయన వస్తున్నాడు కాబట్టి మైనింగ్ పక్కన పెట్టేసి ఈ మైనింగ్ జరగకుండా చూస్తున్న పరిస్థితి కనపడింది. తర్వాత వెళ్ళిన తర్వాత కూడా 3 రోజుల క్రితం జరిగిన తర్వాత కూడా మళ్ళా మైనింగ్ మొదలుపెట్టారు. ప్రతిరోజు కూడా ఇక్కడ నుంచి కనీసం 30 నుంచి 50 లారీలు అక్రమంగా మైనింగ్ అయితే తరలిస్తున్నారు. అయితే దీని మీద అనేక రుమార్లు అయితే ఉన్నాయి. దీన్ని చేస్తే మైనింగ్ గురించి ఎవరు పోవద్దు, పట్టించుకోవద్దు అని చెప్పేసి అనేక మంది చెప్తున్నా దీన్ని ప్రాణాలు సైతం తెగించి కూడా నేను ఇది వాస్తవాలని బయట పెట్టాలి కాబట్టి, ఇది జరుగుతున్న వాస్తవం కాబట్టి మనం ఏదైతే ఉందో దాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దీన్ని ప్రాణాలు తెగించి కూడా నా ప్రాణం ఉన్నా లేకపోయినా మైనింగ్ జోలి పోవద్దని చెప్పినప్పటికి కూడా ఈ మైనింగ్ బయట పెట్టాలని, దీన్ని బట్టబయలు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా హెలిప్యాడ్లో ఇక్కడ చూసిన పరిస్థితి అయితే మేమైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా సహజ వనరులు దోచుకోకుండా, సహజ వనరులు పక్కదారి పట్టకుండా, ప్రభుత్వానికి చెందాల్సిన ఆదాయాన్ని బిల్లుల రూపంలో చెల్లించకుండా ఈరోజు అక్రమ మైనింగ్, అక్రమంగా జరుగుతున్నటువంటి మైనింగ్ వాళ్ళ జేబుల్లో ఖజానాలు నింపుకుంటున్న పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇలాంటి అక్రమ మైనింగ్ అధికారులు కూడా నిర్లక్ష్య వైఖరి అయితే మనం స్పష్టంగా చూస్తున్నాం. అయితే దీనికి ఎవరు బాధ్యులు? సహజ వనరులు దోచుకుంటున్నటువంటి ఇలాంటి వనరులని, సహజ వనరులు మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ క్వారీలు చూస్తున్నామో, ఇక్కడ కనీసం మనం చూస్తున్నది ఏదైతే ఉందో దీని కనీసం మనకు 6 మీటర్లే తవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ కనీసం మినిమం 50 అడుగుల లోతులో ఇక్కడ అక్రమ మైనింగ్ అయితే కనపడుతుంది. మనం మన పక్కన చూస్తున్నాం. మనం ఏదైతే మనం ఇక్కడ విజువల్స్ తీస్తున్నామో ఇక్కడ ప్రొక్లైన్ కూడా ఉంది. ప్రస్తుతం మనం వచ్చిన పరిస్థితిలో కూడా ఇక్కడ ఈ మైనింగ్ ఆపిన పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ప్రొక్లైన్తో తవ్వుతున్న విజువల్స్ అయితే మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. మీరు చూస్తున్నారు ఈ ప్రొక్లైన్, 2 ప్రొక్లైన్లతో స్పష్టంగా ఇక్కడైతే అక్రమ మైనింగ్ జరుగుతున్నట్టుంది. ఇక్కడ కనీసం వాటర్ వస్తున్నా కానీ దీన్ని వదిలిపెట్టకుండా ఇక్కడ ఎవరైతే క్వారీలో వాటర్ కూడా మళ్ళించడానికి ఒక బోరు, ఒక మోటార్ కూడా పెట్టి ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా మైనింగ్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మైనింగ్ జరగకుండా ఇక్కడ కొంతమంది ఇక్కడ ఉండి ఈ మైనింగ్ చేస్తున్నట్టు స్పష్టమైన ఆధారాలు మనకు దొరుకుతున్నాయి.